హ్యాపీ డేస్ సినిమా చూసిన తర్వాత అందరూ ఏమనుకున్నారంటే కరెక్ట్గా జాయిన్ అవుదాం, first year second year third year అసలు ఏ మాత్రం పట్టించుకోకుండా ఎంజాయ్ చేద్దాం, ఫైనల్ ఇయర్లో ప్లేస్మెంట్కి వెళ్తే సరిపోద్ది అని చాలామంది పిల్లలు అదే నోషన్లో ఇంకా ఉన్నారు.
అవును
దాని ఇంపాక్ట్ ఇంకా ఉంది.
అవును
అలాంటి పిల్లలకి అసలు జాబ్ ఓరియంటెడ్గా వెళ్ళాలంటే ఏ ఇయర్ నుంచి వాళ్ళు ఎలా ఫోకస్ చేయాలి?
సార్, నేను ఇంటర్మీడియట్ అయిపోయిన దగ్గర నుంచి ఫోకస్డ్గా చేసి సెవెంటీ ఎయిటీ ల్యాక్ ప్యాకేజ్ వచ్చిన వాళ్ళని చూశాను.
Okay,
two years three years అయ్యాక రియలైజ్ అయ్యి ఇంకొక వన్ ఇయరే ఉంది, ఈలోపు మనం కాలేజ్ నుంచి బయటకు వెళ్ళేటప్పుడే ప్లేస్మెంట్ వెళ్ళాలి అని రియలైజ్ అయ్యి తెచ్చుకున్న వాళ్ళనే చూశాను. ఫోర్ ఇయర్స్ అంతా అయిపోయాక అప్పుడు రియలైజ్ అయ్యి వచ్చి మా దగ్గర జాబ్ కొట్టిన వాళ్ళని చూశాను అన్నమాట.
ఏది సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది, ఏది బాగుంటుంది sir?
Sir, obviously four years complete enjoy చేస్తారు, తర్వాతే రియలైజ్ అవుతారు. ఆ రియలైజేషన్ కూడా ఇమీడియట్ గా అయ్యే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు, టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటే ఉంటారు. అందరూ one year one and half year అయిన తర్వాత అప్పుడు రియలైజ్ అవుతారు what they want to do అన్నది.
ఓకే,
ఇట్లాగా టాప్ కంపెనీస్ టార్గెట్ పెట్టుకొని లైక్ ఫ్యాంగ్ కంపెనీస్ ఉంటాయి మనకి, ఫేస్బుక్, యాపిల్ వీటిల్లో రావాలి అనుకున్న వాళ్ళు మాత్రం లైక్ ఇంటర్ అయిపోయిన దగ్గర నుంచే చూస్తారు. అంటే వీళ్ళు IITs అట్లాగా టార్గెట్ చేయాలి అన్న వాటిలో.
fantastic.